హలో ఫ్రెండ్స్, నమస్తే. Welcome to రాధాకృష్ణ ఫ్యాషన్స్ గుంటూరు. Friends, ఈ దసరాకి సంబంధించి మనం ఒక కాటన్ శారీస్లో మంచి వెరైటీ మలాయ్ కాటన్ శారీస్ మీ అందరి కోసం ప్రత్యేకంగా తెప్పించిస్తున్నానండి. మంచి ఐటమ్ మిస్ అవ్వబాకండి. ఐటమ్ అయితే సూపర్గా ఉంటుంది. మీరు విడిగా కొనుక్కోవాలంటే శారీ ఎయిట్ హండ్రెడ్ నుంచి నైన్ హండ్రెడ్ వరకు ఉంటుంది. అయితే మన షాప్ తరపున మన షాప్ తరపున మనం చాలా అందుబాటులో ఇస్తున్నాము. మంచి ఫైన్ క్వాలిటీ సూపర్ ఉంటుందండి. రాధాకృష్ణుల బొమ్మ వస్తుంది, చాలా బాగుంటుంది కట్టుకుంటే శారీ. డిజైన్స్ అన్నీ కూడా చాలా స్టైలిష్గా బాగుంటాయి. ఇదిగోండి ఫ్రెండ్స్, సేమ్ ఫోటోలో ఎలా ఉందో మనకి సేమ్ అదే విధంగా వచ్చేసిద్ది. పెద్ద కంపెనీస్ అండి ఇవన్నీ కూడా. ఐటమ్ చాలా బాగుంటుంది. బాంబే నుంచి తెప్పిస్తాం ప్రత్యేకంగా పెద్ద పెద్ద కంపెనీస్ నుంచి. ఒక శారీ మీకు చక్కగా ఓపెన్ చేసి చూపిస్తాను. ఇంకా మిగతా శారీస్ అన్ని కలర్స్ చూపిస్తాను నేను. ఇది వచ్చేసరికి హండ్రెడ్ పర్సెంట్ ప్యూర్ కాటన్ అండి. ఇదిగోండి ఫ్రెండ్స్, రాధాకృష్ణుల బొమ్మ ఇచ్చారు పళ్ళుకి, చాలా అందంగా ఉంది. అండ్ పళ్ళుకి కుచ్చులు కూడా వచ్చినాయండి. కాటన్ శారీకి మలాయ్ కాటన్కి కుచ్చులు కూడా వచ్చినాయి, చాలా బాగుంది. అండ్ పళ్ళు చూసారుగా ఎంత హైలైట్గా ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారో. అండ్ శారీ వచ్చేసి మొత్తం కూడా ఈ విధంగా వచ్చేసిద్దండి. కలర్స్ అయితే మంచి మంచి కలర్స్ ఉన్నాయి. ఇట్లా రాధాకృష్ణుల బొమ్మలు వస్తాయి అన్నమాట, చాలా అందంగా ఉంటుంది. కలర్ కాంబినేషన్ చూస్తున్నారుగా. ఇప్పుడు మీరు చూస్తున్న శారీ వచ్చేసరికి ఇటుకరాయి కలర్ అండి ఇది. అండ్ బార్డర్ ఏ కలర్ అయితే ఉందో అదే కలర్ blouse కూడా ఇచ్చేసారు మనకి. అండ్ ప్రతి శారీతో పాటు మనకి చక్కటి క్యాట్లాగ్ కూడా ఇచ్చారండి. ఇట్లా ఈ విధంగా క్యాట్లాగ్ కూడా వస్తుంది. కలర్ కాంబినేషన్ మనకు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. మన షాపు తరపున మనం రేటు చాలా అందుబాటులో ఇస్తున్నామండి. మీకు ఐదు కావాలన్నా, పది కావాలన్నా, సింగిల్ శారీ కావాలన్నా కూడా చక్కటి ఆఫర్ ఇస్తున్నానండి ఈ దసరాకి. తొమ్మిది వందల రూపాయల వరకు అమ్మే శారీస్ కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఓకేనా ఫ్రెండ్స్? హోల్సేల్ రేట్లు మీకు అందరికీ చక్కగా రిటైల్గా ఇస్తున్నాను. వీడియో మిస్ అవ్వకుండా ఈ ఆఫర్ని చక్కగా ఉపయోగించుకోండి. మంచి మంచి కలర్స్ చూపిస్తాను, ఒకసారి చూసుకోండి. కలర్స్ అన్ని కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇప్పుడు చూపిస్తున్న శారీ వచ్చేసరికి ఎల్లో కలర్ శారీ అండి. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఈ ఫోటోలో ఉన్నట్టే వస్తుంది. మీకు ఎవరికి ఏ శారీ నచ్చితే ఆ శారీ స్క్రీన్ షాట్ తీసి నాకు పెట్టండి. ఈ కలర్ వచ్చేసరికి రత్నావళి కలర్ కాంబినేషన్ అండి, చాలా బాగుంది ఫ్రెండ్స్. శారీ మొత్తం అన్ని ఓపెన్ చేయాలంటే ఫోల్డింగ్స్ పోతాయి. సో అందువల్ల నేను మీకు శారీ చూపించి ఫోటో చూపించేస్తున్నాను. చక్కగా సెలక్షన్ చేసుకోండి. మంచి ఆఫర్లో ఇస్తున్న ఐటమ్ అనమాట. ఇది చూడండి ఫ్రెండ్స్, మెహందీ కలర్ అనమాట పళ్ళు అంతా. శారీ వచ్చేసి రత్నావళి కలర్ ఇచ్చారు, సబ్బు కలర్, చాలా బాగుందండి. అండ్ ఇది వచ్చేసరికి యాష్ కలర్, కలర్ కాంబినేషన్ సూపర్గా ఉంది చూడండి. ఫోటోలో చూడండి అసలు రకరకాల బొమ్మలతో ఎంత అందంగా ఇచ్చారో. Pure cotton, hundred percent malai cotton saris అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మెంతు కలర్ అండి. మెంతు కలర్ చాలా చక్కగా ఉంది చూసండి. పెసరపచ్చ కాంబినేషన్తో చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు. ఇక్కడ పల్లకిలో ఉన్నట్టుగా ఇచ్చారు. ఇక్కడ రకరకాల ఫిగర్స్ ఇచ్చారు, చాలా బాగుంది. పళ్ళు కూడా చూడండి అసలు ఎంత చక్కగా ఇచ్చారు. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ కలర్, కలర్ కాంబినేషన్ చాలా చక్కగా ఇచ్చారండి. ఆరెంజ్ కలర్ చూడ చూడంగానే లేడీస్ అందరికీ నచ్చేసే కలర్స్ అనమాట. అండ్ ఇది వచ్చేసరికి ఆరెంజ్ దూప్చాయ్ కలర్ వచ్చింది ఫ్రెండ్స్. కలర్ కాంబినేషన్ ఇది కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, వైలెట్ కలర్, వంగపూత కలర్ అండి. ఇప్పుడు ఇవన్నీ కూడా లేటెస్ట్ ఐటమ్స్ అండి. అండ్ ఇది వచ్చేసరికి లైట్ ఎల్లోయిష్ కలర్ ఇచ్చారండి. చాలా చక్కగా అందంగా ఉంది. అండ్ పళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఎంత బ్యూటిఫుల్గా ఇచ్చారు. చక్కటి ఫిగర్ ఇచ్చారు, నెమళ్ళ బొమ్మలు వచ్చినాయి. చీర మొత్తం కూడా నెమళ్ళతో చాలా చక్కగా ఇచ్చారు. ఇట్లా కలర్ కాంబినేషన్స్ చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. మన వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine double five zero four two zero six zero one. PhonePe number, Google Pay number ఇదేనండి. సిఓడి ఆప్షన్ అయితే లేదు. అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే ధరలు మీ అందరికీ దసరాకి చక్కటి ఆఫర్ ఇస్తున్నాను. ఊహించని ధర అందుబాటులో ఇస్తున్నా. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. చూస్తున్నారుగా ఎంత చక్కగా ఉన్నాయో, చాలా బ్యూటిఫుల్గా ఇచ్చారు అసలు. ఇదిగోండి ఫ్రెండ్స్, ఫిగర్ చూడండి అసలు ఎంత బాగుందో, చాలా చక్కగా ఇచ్చారు. ఫోటోలో ఎలా ఉందో ఇంకా శారీ కూడా అట్లాగే వచ్చేసిద్దండి. ఇదిగోండి ఫ్రెండ్స్, మస్టర్డ్ కలర్ చాలా చక్కగా ఉంది చూడండి అసలు కలర్ కాంబినేషన్ చక్కగా ఇట్లా ఫిగర్ బొమ్మలు వచ్చినాయి, చాలా బాగుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, వైలెట్ మీద మనకి రాధాకృష్ణుల బొమ్మ వచ్చింది, చక్కగా ఫ్లూట్ వాయిస్తున్నట్టుగా చాలా బాగుంది. ఇవన్నీ కూడా మంచి కాస్ట్లీ ప్రీమియం క్వాలిటీస్ అండి. Pure hundred percent cotton saris. లేడీస్కి చక్కగా ఇంట్లో ఉన్న వాళ్ళు కట్టుకోవచ్చు, ఆఫీస్కి వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు. మీరు చక్కగా ఎవరికైనా పెద్దవాళ్ళకి గిఫ్ట్గా ఇవ్వాలన్నా కూడా ఇవ్వచ్చు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి ఎవ్వరు ఇవ్వని ఊహించని ధరకి నేను ఇస్తున్నానండి. మార్కెట్లో ఎవ్వరు ఇవ్వలేని రేటుకి ఇస్తున్నా. ఇవే ఐటమ్స్ వేరే కంపెనీ వాళ్ళు బాక్సుల్లో పెట్టి తొమ్మిది వందల రూపాయలు అమ్ముతున్నారండి శారీస్. ఎంత బాగుంది చూడండి, రాణి కలర్ శారీ భలే ఉంది అసలు. రాధాకృష్ణులు రత్నావళి కలర్తో ఇచ్చారు, భలే చక్కగా ఉంది. అండ్ ఇది వచ్చేసరికి ఎమరాళ పచ్చ, ఎంత చక్కగా ఉందో చూడండి ఫ్రెండ్స్. మేడం కనిపిస్తున్న ఫోటోలో నీట్గా సూపర్ కలర్స్ అండి అసలు. ఇది చిక్కు కలర్ వచ్చిందండి. ఇదిగోండి శారీ చూడండి అసలు, చిక్కు కలర్ మీద ఇచ్చాడు, ఎంత చక్కగా ఉందో చూడండి అసలు, సూపర్గా ఉంది ఫ్రెండ్స్, భలే ఉంది. అండ్ ఇది వచ్చేసరికి బచ్చల పండు కలర్ అండి. బచ్చల పండు కలర్ మీద మనకి చక్కటి ఫ్లవర్స్ ఇచ్చారు, కాంబినేషన్ చాలా బాగుంది. ఇది చూడండి ఫ్రెండ్స్, మెహందీ కలర్ ఇటుకరాయి కలర్ కాంబినేషన్తో ఇచ్చారు, చాలా చక్కగా అందంగా ఉంది. ఇవన్నీ కలిపి ఇరవై నాలుగు శారీస్ కలిపి ఒక బాక్స్లో వస్తాయండి. ఇలా బాక్స్ బాక్స్ తీసుకునే ధర నేను మీకు చాలా అందుబాటులో ఇస్తున్నాను. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలకి హోల్సేల్ రేట్ ఇస్తున్నాను. సో మిస్ మిస్ అవ్వకుండా ప్రతి ఒక్కళ్ళు చక్కగా కొనుక్కోండి. మీకు సింగిల్ శారీ కూడా అదే రేట్ ఇస్తా, పది చీరలు కావాలన్నా అదే రేట్ ఇస్తా. ఈ అవకాశాన్ని వదులుకోబాకండి, దసరా సందర్భంగా ఇస్తున్నాను. ఓకేనా friends? Pure hundred percent malai cotton saris. బొద్దుగా ఉన్న వాళ్ళు కూడా కట్టుకోవచ్చు, ఉద్యోగాలకు వెళ్ళే వాళ్ళు కట్టుకోవచ్చు, చిన్న వయసు వాళ్ళు కూడా కట్టుకోవచ్చు. కేవలం నాలుగు వందల తొంభై తొమ్మిది రూపాయలు ప్లస్ షిప్పింగ్ ఛార్జెస్. ఇంటికి వచ్చాక డబ్బులు ఇస్తామండి అని ఫోన్లు మటుకు దయచేసి చేయబాకండి. ఎవరికి ఏం కావాలన్నా కూడా నాకు వాట్సాప్ చేయండి. మా షాప్ వచ్చేసరికి గుంటూరులో ఉంటుందండి. గుంటూరు, ఆంధ్రప్రదేశ్, వైష్ణవి కాంప్లెక్స్, గుంటూరు బస్ స్టాండ్ నుంచి ఒక్క కిలోమీటర్ దూరం అండి మాది.
బి బ్లాక్, మా షాప్ నెంబర్ నూట ముప్పై ఏడు, నూట ముప్పై ఎనిమిది. ఓకేనా ఫ్రెండ్స్? చాలామంది ఫోన్లు చేసి అల్లాడిస్తున్నారు. దయచేసి ఫోన్లు మటుకు చేయబాకండి, వాట్సాప్ చేయండి, ఎంతమందికైనా రిప్లై ఇవ్వగలుగుతాను. ఫోన్లు మటుకు చేయబాకండి. రాధాకృష్ణ ఫ్యాషన్స్, గుంటూరు.